నమస్తే అండి అందరికీ. చాలామంది అయితే ఈ మధ్యలో నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, పెద్ద కోళ్ళకి ఎలాంటి మేత వెయ్యాలి అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో తెలియని వాళ్ళైతేనే చూడండి, తెలిసిన వాళ్ళైతే చూడకండి, అది మీ ఇష్టం. కొత్తగా ఎవరైనా వస్తారో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, మీకు నచ్చితే ఇంకెవరికైనా షేర్ చేయండి, కంపల్సరీ అయితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, కోళ్ళకి ఎలాంటి మేత వెయ్యాలి అని అంటే, పెద్ద కోళ్ళకి అయితే ఎలాంటి మేత వేసినా కూడా ప్రాబ్లం ఏం లేదు పెద్ద కోళ్ళకైతే. చిన్న కోడి పిల్లలకి అయితే మాత్రం కంపల్సరీ పుట్టిన కోడి పిల్లలకి ఒక 1.5 మంత్ వరకు కంపల్సరీ లేయర్ చిక్ ఫీడ్ వేయాలి. లేయర్ చిక్ ఫీడ్ ఫీడ్లో చాలా టైప్ ఆఫ్ ఫీడ్స్ ఉంటాయి. లేయర్ చిక్ ఫీడ్ వేరు, బైలర్ చిక్ ఫీడ్ వేరు. బైలర్ చిక్ ఫీడ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మన జాతి కోళ్ళకైతే వేయొద్దు. చిన్న కోడి పిల్లలకైతే లేయర్ ఫీడ్ వేయాలి. ఒక స్టేజ్కి వచ్చినాక ఒక 7 months, 8 months, 9 months వచ్చిన తర్వాత ఇంకా ఏ ఫీడ్ ఇచ్చినా అప్పుడేం వేయాలంటే వడ్లన్నీ నానబెట్టండి. వడ్లు నానబెట్టేసి ఒక 10 అవర్స్ వడ్లు నానబెట్టి, మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ వేయండి, ఈవినింగ్ నానబెడితే మార్నింగ్ వేయండి. ఓన్లీ వడ్లే అండి సరిపోతుంది. ఎందుకంటే వడ్లకి పెద్ద కాస్ట్ కూడా ఏం లేదు, కాస్ట్ కూడా తక్కువే. వాటితో పాటు వడ్లే అండి, వాటితో పాటు కొన్ని సజ్జలు రాగులు కూడా యాడ్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఎక్కువ సజ్జలు రాగులు వేయకండి, వడ్లు నానబెట్టేయండి. సజ్జలు రాగులు కూడా వాటితో పాటు కొన్ని నానబెట్టేయండి. ఇంకా అప్పుడైతే కోళ్ళు అయితే బాగుంటాయి. వాటితో పాటు వాటర్లో 10 రోజులకు ఒకసారైనా మల్టీవిటమిన్ టానిక్ వాటర్లో ఇవ్వండి కంపల్సరీ. ఇస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా ఎండు తెగులు రోగాలు కానీ కొన్ని రోగాలు రాకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే ఫీడ్లో అన్ని మినరల్స్ ఉండవు కాబట్టి వాటర్లోనైనా సరే అప్పుడప్పుడు మనం కొన్ని మల్టీవిటమిన్స్ ఇస్తే ఇంకా కోళ్ళు అయితే హెల్తీగా అయితే ఉంటాయి. చూడండి మా కోళ్ళు అయితే హెల్తీగా ఉన్నాయి. నెమలి పుంజుకి ఒకటే ఎండు తెగులు రోగం వచ్చి 6 నెలల కంచెలు అంత ఆగమాగమై పర్సన్ పర్సన్ అవుతాను తప్ప మిగిలిన అన్నీ కూడా బాగానే ఉన్నాయి. నేనైతే వడ్లు అయితే రెగ్యులర్గా ఇచ్చేది వడ్లే. బియ్యం మాత్రం ఎట్టి పరిస్థితి వేయకండి, బియ్యం అంత మంచిది కాదు కోళ్ళకి.